జై Shriram, welcome back to my channel. ఈరోజు ఒక మంచి స్నాక్ తోటి వచ్చిందనమాట. అసలు చెయ్యడం చాలా సింపుల్. ఎక్కువ శాతము సమోసా తినడానికి పిల్లలు ఇష్టపడతారు కదా, కానీ సమోసా చేయాలంటే పెద్ద ప్రాసెస్. అట్లా కాకుండా ఇలా ట్రై చేయండి, అసలు సమోసా తిన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ అంత పెద్ద లెంతీ లెంతీ ప్రాసెస్ లేకుండా చపాతీ చేసినంత ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒక బౌల్లో రెండు చపాతీలు చేయడానికి సరిపడా గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, దాంతోపాటు కొంచెం నూనె వేసి ఫస్ట్ మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్లు యాడ్ చేసి సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా అయ్యే విధంగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని రెస్ట్ ఇవ్వాలన్నమాట. అయితే మీకు ఇంకా టేస్టీగా కావాలి అనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వాడచ్చు. ఒకవేళ హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ మీరు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలాగ చపాతీలని రెండు పల్చగా వత్తేసుకున్న తర్వాత లెంతీగా ప్రాసెస్ ఉండొద్దని చెప్పేసి ఆల్రెడీ నేను ఆలూని ఉడికించేసి తొక్క తీసి దాన్ని కొంచెం మ్యాష్ చేసుకొని ఉప్పు, కారం, చాట్ మసాలా, పసుపు, ధనియా పొడి, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాను అనమాట. మీకు నచ్చితే ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేయొచ్చు. అండ్ వీటితో పాటు నేను ఇక్కడ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పావు చెంచా వేస్తున్నాను. మనం ఆలు తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలన్నమాట. వీటన్నిటిని మంచిగా కలిపేసుకొని మనం చపాతీ ఇప్పటిదాకా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానిపైన ఒక లేయర్ లాగా మొత్తం వేసేసుకోండి. మొత్తం దీనికి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సమోసాలు చేయాలంటే నిజంగా పెద్ద లెంత్ ప్రాసెస్ కదా. ఇట్లా చేసుకుంటే ఏంటంటే ఆ సమోసా తిన్న ఫీల్ ఉంటుంది అండ్ తొందరగా చపాతీ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. అండ్ దీనిపైకించి ఇంకొక చపాతీ పెట్టేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత మంచిగా రోల్ చేసుకోండి. ఎడ్జులు మాత్రం కొంచెం నీళ్ళ తడి పెట్టేసి వాటిని క్లోజ్ చేయండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు మసాలా బయటికి రాకుండా ఉండడం కోసం. అండ్ దాదాపుగా మసాలా అసలు బయటికి ఏం రాదండి, ఈ పిండికి స్టిక్ అయి ఉంటుంది అనమాట. ఇట్లా మంచిగా రోల్ చేసిన తర్వాత కత్తితోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీటన్నిటిని ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మనకి మసాలా బయటికి వస్తుంది అన్న బాధ ఏం లేదు, మంచిగా నీట్గా ఉంటాయన్నమాట. ఇంకా నూనెలో ఫ్రై అయిన ఈ మసాలా ఇంకా ఎక్స్ట్రా టేస్టీతో తయారవుతుంది. ఇలాగ డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే జస్ట్ చేతిలో పెట్టి ఇట్లా ప్రెస్ చేసి వేసుకోవచ్చు. చూడ్డానికి మంచి షేప్లో కనిపిస్తుంది, కలర్ కూడా బాగుంటుంది. అండ్ ఆయిల్లో వాటి మడత మడతల్లో ఫ్రై అయ్యి టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, అన్నిటిని నేను ఇలాగా జస్ట్ చేతి మీద ప్రెస్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఒకసారి ఖచ్చితంగా ఇట్లా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ నచ్చి తీరుతుంది అనమాట. అండ్ రెండు వైపులా కూడా కొంచెం లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత మంచి కలర్ రావడం కోసం మాత్రం హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు వేయించుకున్నారనుకోండి, మంచి బ్రౌన్ కలర్ వస్తాయన్నమాట.
అండ్ మసాలా ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై అయిపోయి నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ పైన చాలా క్రంచీగా, లోపల మాత్రం మస్తు సాఫ్ట్గా బాగున్నాయి అన్నమాట. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.